కొంచెం సమయం తీసుకుని తప్పకుండా చదవండి. తక్కువ మాట్లాడే మనుషులు చాలా తెలివిగా ఉంటారు. ఎక్కువగా స్నానం చేసే వ్యక్తి తక్కువగా అనారోగ్యానికి గురవుతారు. ముఖంపై మచ్చలు పోవడానికి టమాటాని కోసి ఆ మచ్చలపై రాసుకోవాలి. ముఖంపై కొబ్బరి నూనె రాసుకోవడం వల్ల ముఖంపై ఉండే పొక్కులు పోతాయి మరియు దోమలు కుట్టవు. వంకాయ ఎక్కువ తినడం వల్ల మనిషి గుండెకు మంచిది. ఉల్లిపాయలు నీళ్లలో వేసి కోయడం వల్ల కళ్లలో నుంచి నీరు కారదు. ఎక్కువ ఆకలి వేసినప్పుడు భోజనం చేస్తే శరీరానికి బలం వస్తుంది. పొట్ట బలంతో నిద్రించడం వల్ల మనిషి త్వరగా ముసలివారు అవుతారు. రోజూ పెరుగు తినడం వల్ల మూత్ర సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. నిమ్మకాయ, పుదీనా రసం కలుపుకుని తాగితే మలబద్ధకం రాకుండా ఉంటుంది. చెప్పులు లేకుండా నడవడం ఆరోగ్యానికి మంచిది. రోజూ ఆరోగ్యంగా ఉండడానికి ఆపిల్ పండు తినాలి. బ్లడ్ ప్రెషర్ నియంత్రించడానికి రోజూ అరటిపండు తినాలి.